నా పేరు చెరువుపల్లి కిష్టమ్మ, ఆత్మకూరు మండలం. మాకేమో పింఛన్లు, చేయూత డబ్బులు, ఆసరా డబ్బులు అన్నీ బాగా లైన్గా పడుతుండాయి.
నా పేరు చల్లా వెంకటేశ్వర్లు, ఆత్మకూరు తాలూకా పేరారెడ్డిపల్లి గ్రామం. మామూలుగా నాకు రైతు భరోసా కానీ ఇవి పడుతున్నాయి మనకి. తెలుగుదేశం ప్రభుత్వంలో మేమేమి వర్తించలేదు. ఈ జగన్ వచ్చిన నుంచి మాకు అన్నీ వర్తించుతుంది.
నా పేరు రమణమ్మ సార్. ప్రతి సంవత్సరం మాకు రైతు భరోసా పడుతుంది, అమ్మ ఒడి పడుతుంది. ఈ జగనన్న వచ్చిన నాళ్ళ మించి ప్రతిదీ మాకు పడుతుంది.
తేప విక్రమ్ రెడ్డే రావాలా, జగన్ బాబే సీఎం కావాలా.
మళ్ళీ విక్రమ్ రెడ్డి గెలవాలా, పైన సీఎం రావాలా జగన్.
ఎమ్మెల్యేగా విక్రమ్ రెడ్డికే ఓటేస్తాము. జగన్ సీఎంగా రావాలి.